జై Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామికి జై. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం Veljipur గ్రామం. Veljipur గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పెద్ద గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సహాయం అందించగలరు. అలాగే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గాని ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు మిత్రులారా. కావున మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. అలాగే మీరు స్వామివారిని కోరుకోండి మిత్రులారా. కోరిన కోరికలు స్వామివారు తప్పకుండా నెరవేరుస్తాడు. అలాగే Veljipur Srigiri Shri Lakshmi Narasimhaswamy దివ్య ఆశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లవెల్లా ఉంటాయి మిత్రులారా. జై జై Veljipur Srigiri Shri Lakshmi Narasimhaswamiki జై. నా పేరు Jakkula thirupathi. మీకు తోచిన సహాయం అందించండి. కింద Google Pay, PhonePe number కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. జై జై Veljipur Srigiri Shri Lakshmi Narasimhaswamiki జై.